వేస్తే మీకు పుణ్యం వస్తుంది. అర్థమైందా అందరికీ? ఏం అర్థం కాదు. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ ఈడు నుంచి తీసుకొని ఇన్నే వేస్తుంటారు. 10 సార్లు చెప్పు, అప్పటికేమో తల ఉంచుతారు, మళ్ళీ మరుసటి రోజు మర్చిపోయి వచ్చింటారు. చెప్పండి ఒక్కొక్కరు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
మనం యజ్ఞానికి పోయేటప్పుడు ఏం తీసుకుపోతున్నా నేను దేవుని దగ్గరికి? మీరు దేవాలయం పోతే కొబ్బరి గిన్నెనో ఏదో ఒకటి తీసుకొని పోతారు కదా, ఆ మాత్రం జ్ఞానం ఇక్కడ లేకపోతే ఎట్లా?
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
నిజమైన దేవాలయము అంటే అందరూ గుర్తుపెట్టుకోండి మళ్ళీ మళ్ళీ, ఎక్కడ అగ్నిహోత్రం యజ్ఞం జరుగుతుందో అదే దేవాలయం. మరి లోకంలో ఉండే జనులంతా దేవాలయాలు పోతున్నారు కదా, అవి ఏంటివి అంటే అవి దేవాలయాలు కాదు, మూర్ఖాలయాలు, మూర్ఖాలయములు. అక్కడ మనుషులను మూర్ఖులుగా చేసేటటువంటి పని ఉంటుంది, జ్ఞానహీనులను చేస్తారు. ఇక్కడికి వస్తే నువ్వు జ్ఞానివైతావు, సుఖిస్తావు, మేధావివైతావు, ఎట్లా నడుచుకోవాలనో తెలుస్తుంది, సత్యము అసత్యం తెలుస్తుంది, ధర్మ అధర్మాలు తెలుస్తాయి. నువ్వు అక్కడికి పోతే ఏం రాదు, ఊరికే అది గొర్రెలు తిరుగుతాయి చూడండి, ఇట్లా రౌండ్గా ఒక పట్టేసింటే అట్లా తిరిగి రావాల్సిందే. మూర్ఖులు అవుతారమ్మా. మేధావులు కావాలన్నా మూర్ఖులు కావాలన్నా మీరు ఆలోచన చేసుకోవాలి. ఇది దేవాలయం. ఎక్కడ దేవాలయం ఎందుకని చెప్పబడింది? ఇందులో వేసే ప్రతి పదార్థము కూడా దేవతలకు వర్తిస్తుంది, దేవతలకు పోతుంది. దేవతలు పంచభూతాలు దేవతలు, అవి మనకు మేలు చేస్తున్నాయి రోజు. ఆ దేవతలకు వర్తిస్తుంది. ఇక్కడ వేసిన ప్రతి పదార్థం కూడా దేవతలను సంతృప్తిపరుస్తుంది. దేవతలను, గాలిని, నీటిని, వీటన్నిటిని కాపాడుతుంది. ఇందులో వేసే ప్రతి పదార్థం కూడా సూక్ష్మ రూపమయ్యి. కాబట్టి ఈ దేవాలయాలకు రావాలి. ఇక్కడికి వస్తేనే మీరు అందరూ క్షేమంగా ఉంటారు. చెప్పమ్మా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కట్ చేయి, కట్ చేయి.